ఉంది. పరలోకమందున మాకు తండ్రి, తండ్రి గతించిన ఆదివారం నుంచి తండ్రి ఈ ఆదివారం వరకు కూడా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి తండ్రి, తండ్రి నీ సన్నిధిని చేరుకొని కొన్ని మాటలు మేము నేర్చుకొని ఆలోచించే భాగ్యాన్ని మా అందరికీ ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి, ఇప్పటివరకు కూడా మీ జ్ఞాన గ్రంథంలో నుంచి ధనాపేక్ష అనే విగ్రహారాధన గురించి మేము నేర్చుకున్నాం తండ్రి. తండ్రి వాటి ప్రకారం మేము నడుచుకొని అలాంటి విగ్రహారాధన మేము చేయకుండా సహాయాన్ని అందించండి తండ్రి. అలాగే నేర్చుకునేటువంటి మాటలు మా హృదయంలో పెట్టుకుని తండ్రి, వాటి ద్వారా మేము సరిగా ప్రవర్తించే భాగ్యాన్ని, సక్రమంగా నడుచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చిన్న ప్రార్థన మనల్ని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఇప్పటివరకు కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకున్నాము. వాటి ద్వారా మనం నడుచుకోవడానికి అలాగే ఇంకొన్ని మాటలు మనం చూద్దామండి. అయితే మనం బైబిల్ మనం అందరం నేర్చుకుంటున్నాము, వింటున్నాము. బైబుల్ బైబిల్లో ఏదైతే విషయం ఉందో బైబిల్కి అనుకూలంగా నేర్చుకోవాలి. ఉదాహరణకి దేవుడు ఏమన్నాడంటే, భూమి ఎన్నటికీ కదలకుండానట్లు దాన్ని పునాదుల మీద స్థిరపరచండి. ఏంటి?
భూమి ఎన్నటికీ
భూమి ఎన్నటికీ కదలకుండా ఉండునట్లు భూమిని దాని పునాదుల మీద స్థిరపరచటం, ఎన్నటికీ కదలకుండా అని ఈ ఈ వాక్యాన్ని యూట్యూబ్లో పెట్టి కింద నవ్వుకుంటున్నారు.
స్థిరపరిచాడు. కదలక.
అర్థమైందా మీకు?
ఉమ్.
భూమి ఎన్నటికీ కదలకుండానట్లు దాని పునాదుల మీద స్థిరపరిచిన వాడు దేవుడు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే నవ్వుకుంటున్నారు. అంటే సైన్స్ ఏం చెప్తుంది?
తిరుగుతుంది కదా అని చెప్తుంది.
తిరుగుతుంది కదా అని. ఇప్పుడు సైన్స్లో ఉన్న విషయాలు ఇక్కడికి తీసుకొచ్చినా మనకి నవ్వు వస్తుంది, వస్తుందా లేదా?
మర్చిపోతుంది వచ్చింది.
ఇవి అక్కడ తీసుకెళ్ళినా వాళ్ళకి అర్థం కాదు. అసలు ఈ పునాది అంటే ఏంటి, ఎవరు ఏం చెప్పారనే దాన్ని మనం బైబిల్ ప్రకారం చూడాలి, అవునా కాదా? ఇప్పుడు మొదట మనం ఏమనుకుంటామంటే సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటాం, జ్ఞానులు అనుకుంటాం, అవునా కదా? ఇప్పుడు అతను ఏమంటాడంటే సంఘంలో ఉన్న వాళ్ళు జ్ఞానులు కాదు, మా దగ్గర జ్ఞానులు ఉన్నారు, సైంటిస్టులు వాళ్ళు ల్యాబ్లో పనిచేస్తున్నారని అనుకుంటాం, అవునా కదా? మనం ఎక్కడ చెప్తున్నాం, మనం బైబిల్ ప్రకారంగా సంఘంలో ఉన్నవారు జ్ఞానులు. కానీ వాళ్ళ సైన్స్ ప్రకారంగా ఏంటి జ్ఞానులు అంటే ఎవరు?
సమాజంలో ఉన్న వాళ్ళు జ్ఞానం.
వాళ్ళ సమాజంలో ఉన్నవారు జ్ఞానులు, అవునా కదా? అందుకే సైన్స్కి మనకి చాలా డిఫరెన్స్ అనేది ఉంది. అసలు దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు సంఘంలోకి? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఒకసారి మనం చూసి అసలు జ్ఞానులు అంటే ఎవరు, జ్ఞానం అంటే ఏది, అసలు దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఒకటో పేతురు ఆ, ఒకటో పేతురు రెండు తొమ్మిది.
అయితే మీరు చీకటిలో నుండి
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ఆ, ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును,
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
ఉన్నారు.
మొదటి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఫస్ట్ ఎవరిని పిలిచాడంటే చీకట్లో ఉన్నవాడిని పిలిచాడు. ఎక్కడ పిలిచాడు? చీకట్లో ఉన్నవాడిని పిలిచాడు. ఎక్కడ పిలిచాడు?
వెలుగులోని
తన ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఆశ్చర్యకరమైన వెలుగు అన్న ఇప్పుడు ఎవరినైనా వెళ్ళి ఆశ్చర్యకరమైన వెలుగు అంటే ఎవరినైనా ఏమంటారు ఏమంటారు? ఫలానా గ్రౌండ్లో ఉంటాయండి వెలుగు, చిన్న బ-, బంతేస్తే కనపడుద్దని అని అంటారు. వాళ్ళ దృష్టిలో ఏంటది?
అది వెలుగు.
ఆశ్చర్యకరమైన
ఆశ్చర్యకరమైన. మరి ఇక్కడ దేవుని దృష్టిలో ఏంటి ఆశ్చర్యకరం అంటే?
క్రీస్తు
చీకట్లో ఉన్న మిమ్మల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ఆయన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తం.
ప్రచురం చేయాలి.
ఆయన గుణాతిశయం, ఆ గు-, గుణాతిశయములు మన ప్రచురం చేయటం ఏంటి? ఇప్పుడు మన అన్న తర్వాత ఏమన్నాడంటే, మీరు ఎవరంటే రాజులైన యాజక సమూహం.
యాజక సమూహం
ఇప్పుడు రాజు అన్నసరికి మనం ఏం చెప్తాం? రాజు అంటే ఆయనకు సింహాసనం ఉండాలి, కిరీటం ఉండాలి, ఆయన కింద చాలామంది సైన్యం పనిచేయాలి.
ఉండాలి
కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీరు రాజులైన యాజక సమూహము, ఆయన గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పడ ఏర్పరచబడిన వంశమై ఆ, రాజులుగా మీరు ఆ, ఉన్- పరిశుద్ధ జనముగా మీరు ఉన్నారు.
అని చెప్తున్నాడు. ప్రచురము చేయని వంశము ఉన్నారు.
మీరు చేయాల్సిన పని ఏంటి?
ఆయన గుణాలు
ఆయన గుణాతిశయములను ప్రచుర ప్రచురం చేయాలి.
ప్రచురం చేయాలి.
అయితే మరి ఎలా ప్రచురం చేయాలి? ఎలా ప్రచురం చేయాలి మరి? ఒకసారి చిన్న వాక్యం చూద్దామండి. ద్వితీయోపదేశకాండం
అక్క ఇంకోటి.
నాలుగు ఐదు ఆరు వచనం చూద్దాం.
అధ్యాయం.
నాలుగో అధ్యాయం.
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఆ.
నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు
ఆ. నాకు ఆజ్ఞాపించినట్లు
మీరు స్వాధీనపరచ పరచుకొనబోవు దేశమున మీరాచరింపవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని.
ఆ. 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 విధులను ఆ.
ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను.
ఆ. ఉమ్. అనుసరింపవలెను.
వాటిని గూర్చి
మీరు ఇప్పుడు ఏం చేయాలంట? ఆయన కట్టడలను ఆజ్ఞ ఏం చేయాలి? మనం గైకొని తెలుసుకొని ఏం చేయాలి?
గైకొని అనుసరి అనుసరించాలి, అంటే పాటించాలి.
అనుసరించాలి, పాటించాలి. ఆ, ఈ కట్టడలను మీరు గైకొని ఆ, వాటిని ఆ,
పాటించుతుంటే
వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము.
ఆ, అదే మీకు జ్ఞానము.
జ్ఞానము.
ఇక్కడ జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి మన సమాజంలోకి వెళ్ళి జ్ఞానులు ఎవరయ్యా అన్నాం అనుకో, ఎవరు చెప్తారు?
అది సైంటిస్టులు.
సైంటిస్టులు చెప్తారు. ఇంకో మన సమాజ మన క్రైస్తవుల గురించి చెప్పాలంటే జ్ఞానం ఎవరయ్యా అంటే బాగా మైక్ పట్టుకొని భయంకరంగా అరుస్తూ అదేని ఇదని చెప్తున్నారు అనుకోండి, ఏమంటారు అన్నీ?
ఎంత జ్ఞానం!
అంత ఎంత జ్ఞానం అండి అంటాం, అవునా కదా? కానీ ఇక్కడ ఇక్కడ ఏమన్నాడంటే
వాటిని పాటిస్తున్న వాళ్ళని చూసి
ఆ, ఈ కట్టడాలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలనని వాటిని గూర్చి విని జనుల దృష్టికి ఆ,
మీరు జ్ఞానులు.
అదే మీకు జ్ఞానం.
మీరు ఎవరైతే ఈ కట్టడ అనుసరించి నడుస్తున్నారో వాళ్ళని చూసి దే- ఆ, ప్రజలు ఏమనుకుంటారంట? జ్ఞానులు అనుకుంటారంట, అవునా కదా? తర్వాత అదే మీకు వివేకము, అవునా కదా?
అదే మీకు వివేకము.
ఇప్పుడు తూర్పు దేశం నుంచి ఎవరు వచ్చారంట?
జ్ఞానులు వచ్చారు.
జ్ఞానులు వచ్చారు.
జ్ఞానులు వచ్చి ఏం చేశారు?
ఆకాశ నక్షత్రాన్ని
జ్ఞానులు వచ్చి అక్కడ మీటింగ్ పెట్టి, అవునా కదా, బైబిల్లో వచనాలు తీసి, లేకపోతే అక్కడ ఒక మేము బల్బు కనిపెడతాము అన్నారా?
వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు.
జ్ఞానం కలిగిన వారు ఏం చేశారంటే యేసుక్రీస్తుని పూజించారంట, అవునా కదా? ఇప్పుడు ఆ జ్ఞానం చూసి మనం ఏమనుకోవాలంటే వాళ్ళే అంత జ్ఞానంగా ఉన్నారు, దేవుణ్ణి పూజించారంటే వాళ్ళు మనం ఫాలో అవ్వచ్చా లేదా?
వాళ్ళు అవ్వచ్చు.
అంటే బైబిల్ ప్రకారం జ్ఞానులు ఎవరు?
యేసుక్రీస్తును పూజించేవారు, పూజించేవారు.
యేసుక్రీస్తుని పూజించేవారండి. తర్వాత అదే మీకు వివేకం. వివేకం గలవారు ఎవరు? ఆయన కట్టడాలను గైకొని
యేసుక్రీస్తు ఆయన పూజించేవారు.
ఆ అనుసరించిన వారు
అనుసరించి నడిచే వాళ్ళని ఏమనొచ్చు?
వివేకం.
వివేకము, వివేకులు అనొచ్చు. ఆ. వారు వారు చూసి నిశ్చయముగా ఈ గొప్ప జనము, ఆ,
చదవమంటావా?
చదవండి, జ్ఞాన వివేచములు
నిశ్చయముగా నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు.
ఆ, ఆ, ఆ.
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా.
సరిపోద్దండి. ఇలాగా దేవుని యొక్క ఆలోచనల కట్టడాలను ఎవరైతే నడుస్తున్నారో, ఆ, విని గైకొని వాటి ప్రకారం నడుస్తున్న వాళ్ళని ఏమనాలంట?
జ్ఞానులు.
జ్ఞానులు.
ఇట్రా ఇట్రా, నేను ఇస్తాను, ఇట్రా.
అర్థమైందండి? బైబిల్ ప్రకారం జ్ఞానులు ఎవరు?
దేవుని మాట ప్రకారం బ్రతికేవారు
దేవుని మాట ప్రకారం దాన్ని గైకొని విని వాటి ప్రకారం నడుచుకునే వాళ్ళందరూ కూడా జ్ఞానులు.
జ్ఞానులు.
వాళ్ళే జ్ఞానవంతులు, వివేకం కలవారు.
కలవారు.
అర్థమైందండి? బాగా పుస్తకాలు చదివి బాగా సైంటిస్ట్ అనుకోండి, మనం ఏమంటాం?
వాళ్ళు జ్ఞానులు అంటారు.
జ్ఞానులు అంటాం. మన మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, నేను చాలా
అది
పుస్తకాలు చదివేశాను అన్నారు. విన్నారా?
అవును.
అంటే జనం అంతా ఏమనుకుంటారని,
జ్ఞానే.
జ్ఞానవంతుడు అనుకుంటారు.
ఈయన చాలా జ్ఞానవంతుడండి, ఎన్ని పుస్తకాలు చదివాడో అనుకుంటారంట. అవునా కదా? ఇప్పుడు బ్ల- బైబిల్ దగ్గర తీసుకొచ్చి సార్ ఈయన జ్ఞానవంతుడు అంటే ఎలా ఉంటుంది?
మాత్రం తెలియదు.
అవునా కదా? సో జ్ఞానవంతుడు అనొచ్చా మనం ఆయన్ని? ఎన్ని పుస్తకాలు చదివినా కూడా ఆయన బైబిల్ ప్రకారం మళ్ళీ అర్థమైందండి. ఇప్పుడు ఈ బుక్ తీసుకెళ్ళి ఆయన దగ్గర చెప్తే ఏంటాడు ఆయన?
పెట్టి
సో బైబిల్ ప్రకారం ఏది జ్ఞానం అనేది తెలుసుకోవాలి, అవునా కదా? బైబిల్ ప్రకారం ఏది జ్ఞానం, ఎవరు జ్ఞానులు, అర్థమైందండి?
జ్ఞానులు తెలుసుకోవాలి.
యోబు గ్రంథం, యోబు గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఉమ్. ఇరవై ఎనిమిది. మరియు యెహోవా యందలి భయభక్తులే
యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు
జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను సెలవిచ్చెను.
దుష్టత్వము విడుచుటయే ఆయన నరులకు సెలవిచ్చెను.
అక్కడ
కొంతమంది ఏమన్నారు, బోధకులందరికంటే నేను జ్ఞా విశేషమైన
జ్ఞానం.
జ్ఞానము
విశేషమైన జ్ఞానం కలగడం అంటే ఏంటి? బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం కలగడం అంటే ఏంటి?
యెహోవా యందు భయభక్తులు
ఎవరైతే పాటిస్తున్నారో, ఇప్పుడు ఉదాహరణకి చెప్పే వ్యక్తికి పాటించట్లా, అర్థమైందండి? చెప్పే వ్యక్తి, వినే వ్యక్తి పాటిస్తున్నాడు.
పాటించు.
ఇప్పుడు విశేషమైన జ్ఞానం జ్ఞానం ఎవరు?
వినేవాడు.
వినేవాళ్ళే. ఇప్పుడు నుంచని చెప్పాడు కాబట్టి మనం ఏమనుకుంటాం?
జ్ఞానవంతుడు అనుకుంటాం.
జ్ఞానవంతుడు అనుకుంటాం, అవునా కదా? చాలామంది ఏమంటారంటే, మా పాస్టర్ గారండి మామూలు జ్ఞానం కదండి, అవునా, ఆయన మాటలు వింటే మీరు ఖచ్చితంగా మారిపోతారు అంటారు, అవునా కదా? ఆయన జ్ఞానవంతుడు, ఎన్ని పుస్తకాలు చదివాడో, మా బైబిల్ ఒకటే కాదు, అటువైపు వెళ్తే ఆ మత గ్రంథాలు చదివేశాడు, ఇటువైపు వెళ్తే ఈ మత గ్రంథాలు చదివేశాడు, అన్నీ చదివేశాడు. ఆయన వివరించేటప్పుడు అసలు అన్యులు కూడా మారిపోతారండి, అంత జ్ఞానం ఉంది.
చాలా జ్ఞానం.
కానీ వాటిని ఏం చేయడు?
పాటించడు.
కానీ పాటించి కూర్చుని వ్యక్తి ఈయనకంటే జ్ఞానవంతుడు, ఈయనకంటే వివేకం కలవాడు.
అవును, కలవాడు.
అంటే చెప్పే బాగా చెప్తున్నాడు కాబట్టి, బాగా వివరిస్తున్నాడు కాబట్టి, బాగా ఏదో లోతులు తీస్తున్నాడు కాబట్టి ఈయన జ్ఞానవంతుడు అని చెప్పుకోవచ్చు మనం.
చెప్పుకోవడానికి లేదు.
అసలు ఏమి చదువు రాకపోయినా పర్వాలా, ఏమి ఇప్పుడు ఉదాహరణకి విద్య లేనివాడు
కలవాడు పాటించేవాడు జ్ఞానం.
వింత పశువు
వింత పశువు అంటే ఏమి? విజ్ఞానం లేదు, జ్ఞానం లేదు కాబట్టి ఏమన్నాడు?
వింత పశువు అన్నారు.
ఎక్కడా? లోకంలో.
లోకంలో లేదు.
లోకంలో అతనికి ఏమి లేదు, చదువు లేదు. విద్య లేనివాడు వింత పశువు అంటే విజ్ఞానం లేనివాడు
ఎంత
వింత పశువు అన్నాడు.
యేసుక్రీస్తు
కానీ జ్ఞానం లేకపోయినా సరే, అంటే చదువు లేకపోయినా సరే అతను దేవుని యొక్క కట్టడలు అనుసరించి నడుస్తూ ఉండే అతను ఏమనొచ్చు?
దేవుడు చెప్పాడు.
జ్ఞాని
నిజమైన జ్ఞానవంతుడు.
విశేషమైన జ్ఞానం గలవాడు,
ఏ పేపర్ వేస్ట్ చేయమాకరా.
అనొచ్చు.
వివేకం కలవాడు అనొచ్చు మనం, అవునా కదా?
కలవాడు.
అవును.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి చెప్పే మాటలను బట్టి, ఒక చెప్పే చేసే మాటలను బట్టి, అతను వివరించే మాటలను బట్టి, అతను చెప్పే వి- లోతును బట్టి మనం అతన్ని ఇతను చాలా జ్ఞానవంతుడు అనొచ్చా?
జ్ఞానవంతుడు అంటారు. అనలేక లేదు.
అనలేమనేవండి. యెహోవాయందలి భయభక్తులు కలిగి ఉండుటయే
జ్ఞానం.
మూలము.
జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు.
మూలము.
ఇప్పుడు ఎవరో రాజకీయవేత్త, ఎవరో తెలియని వ్యక్తి వచ్చి నేను మొత్తం గ్రంథాలన్నీ చదివేశాను అనుకోండి, ఈయన చాలా జ్ఞాని, జ్ఞానవంతుడు, వివేకము గలవాడు, ఇతను మించినటువంటి చదువువారి లేడు అనొచ్చా?
జ్ఞానవంతుడు అనుకోడు.
అంటే బైబిల్ ప్రకారం ఎవరు జ్ఞానవంతులు?
లేదు అన్న.
యెహోవాయందలి బైబిల్ ఆ, భయభక్తులు కలిగిన వారు
జ్ఞానవంతుడు,
జ్ఞానవంతుడు.
జ్ఞాను జ్ఞాని, అతడే వివేకవంతుడు అని మనం అనుకోవాలండి.
వివేకవంతుడు, వివేకవంతుడు
ఇప్పుడు సైంటిస్ట్ని తీసుకొచ్చి మన దగ్గర కూర్చోబెడితే ఏమనుకోవాలి?
దుష్టత్వం.
ఏం తెలియదు.
జ్ఞానం లేనివాడు, వివేకం లేనివాడు అనుకోవచ్చండి, అవునా కదా?
అనుకోవాలి, అనుకోవచ్చు.
రోమీయులకు రాసిన పత్రిక రెండు పదమూడు
రోమీయులకు రాసిన పత్రిక
పన్నెండు పదమూడు రెండు పదమూడు.
రెండు పదమూడు ఉమ్.
రెండు పదమూడు.
ఉమ్.
ధర్మశాస్త్రం వినువారు
ధర్మశాస్త్రము వినువారు
ఆ, ధర్మశాస్త్రం వినువారు ఆ,
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు
ఆ, ఆ, నీతి మనుషులుగా
నుంచి
ఎంచబడుదురు.
ఆ,
ధర్మశాస్త్రం లేని అన్యజనులు
లావణ్య
ఆ, సరిపోద్దండి.
స్వాభావికముగా
చచ్చినంత కొట్టాడు నోట్లో
ధర్మశాస్త్రాన్ని ఏం చేస్తున్నారంటే వీళ్ళు?
వినువారు దేవుని దృష్టి.
ధర్మశాస్త్రం వినేది ఎవరు? ఇప్పుడు ఉదాహరణకి
శాస్త్రం
దేవుని
ధర్మశాస్త్రం ప్లేస్ ప్లేస్లో మనం బైబిల్ పెడతాం.
మనం
బైబిల్ వినేది ఎవరు?
మనమే
మనం అందరం అంటున్నాం.
క్రైస్తవులు.
క్రైస్తవులు. బైబిల్ని వినేవారు, డైలీ బైబిల్ వినేవారు, లేకపోతే బైబిల్ చదివేవారు దేవుని దృష్టికి ఎవరు కాదంట?
దేవుని దృష్టికి నీతిమంతులు కారు, నీతిమంతులు కారు.
నీతిమంతులు కారు. కానీ
ధర్మ బైబిల్ని అనుసరించి
పాటించేవారు,
ఆ బైబిల్ని అనుసరించి
ప్రవర్తించు వారే
ప్రవర్తించేవారే.
ప్రవర్తించువారు నీతిమంతులుగా
ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎం- ఎంచబడతారంట.
నీతిమంతులుగా ఎంచ ఎంచబడదురు.
అవి లాగుతావు ఎందుకు?
అర్థమైందండి? ఇప్పుడు బైబిల్ చదువుతున్నారు, వింటున్నారు, అర్థమైందండి? బైబిల్ తలకడ పెట్టుకొని పడుకుంటున్నారు.
పడుకుంటున్నారు.
వీళ్ళేంటి? నీతిమంతులు కాదండి వీళ్ళు.
కాదు,
రేయ్ శ్రవ్య, అనుసరించి ప్రవర్తిస్తారు.
ఎవరైతే బైబిల్ ప్రకారం అనుసరించి నడుస్తున్నారో వాళ్ళే ఏమవుతారు?
నీతిమంతులుగా ఎంచబడు.
నీతిమంతులుగా
పెంచబడతారు.
ఎంచబడతారండి. అవునా కదా?
నువ్వేం రోజు స్పెషల్ గిఫ్ట్లా? ఎక్స్ట్రా గిఫ్ట్లా?
సో ఇప్పుడు నీతిమంతులు ఎవరు?
ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించేవారు
అనుసరించి ప్రవర్తించి నడిచేవారు నీతిమంతులు, జ్ఞానులు, వివేకవంతులు.
వివేకవంతులు
అవునా కదా? కొంతమంది బాగా బైబిల్ ట్రైనింగ్ చేస్తారండి. అవునా కదా?
చేస్తారు.
అరవై ఆరు పుస్తకాలు చదివేస్తారు,
చదువుతారు.
చదువుతారు. వాళ్ళు ఏ వచనం చెప్పినా టక్ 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 మంది తీసేస్తారు.
లే కొత్త.
అవునా?
కానీ పాటించరు.
కానీ ఈ వినేవాళ్ళు చదివేవాళ్ళు నీతిమంతులు కాని కానీ అనుసరించి నడిచేవారు
కాదు.
నీతిమంతులు పాటించండి.
నీతిమంతులు. అవునా కదా? ఇప్పుడు క్రైస్తవ సమాజంలో మనం చూసాం అనుకోండి, డైలీ శుక్రవారం ప్రేయర్ ఉంటుంది, ఆదివారం ప్రేయర్ ఉంటుంది, సో శనివారం శుక్రవారం నైట్ కూడా ఉంటుంది.
మంగళవారం
అవునా కదా? వాళ్ళు ఏమంటారంటే వీళ్ళు తెల్ల బట్టలు వేసుకుని వెళ్తున్నారు, వీళ్ళు పరిశుద్ధులు అనుకుని బయట వాళ్ళు అనరు, క్రైస్తవులు అనుకుంటారు.
పరిశుద్ధులు.
అవునా కదా? సో కానీ దేవుడు ఏమంటే ధర్మశాస్త్రాన్ని వినేవారు నీతిమంతులు కాదు.
నీతిమంతులు అనుసరించేవారు.
సమాజ మందిరంలోకి వెళ్ళిన తర్వాత ధర్మశాస్త్రాన్ని అక్కడ వివరిస్తుంటే, అక్కడ నేర్ నేర్పిస్తుంటే నేర్చుకునేవారు నీతిమంతులు కాదు.
దాన్ని
మరి ఎవరు నీతిమంతులు?
అనుసరించేవారు, ప్రవర్తించేవారు.
అనుసరించి నడిచేవారు. అవునా కదా?
అవును.
ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు హేతువాదులు ఏమంటారంటే, ఇప్పుడు ప్రవర్ నీ ధర్మశాస్త్రాన్ని వినేవారు నీతిమంతులు అనుకుంటున్నారు, వాక్యాన్ని బైబిల్ నేర్చుకునేవారు నీతిమంతులు అంటున్నారు కదా. మరి ఇప్పుడు మా అంబే అంబేద్కర్ గారు నీతిమంతుడు కదా? అవునా కదా? అంబేద్కర్ గారు నీతిమంతుడు కాదా అంటున్నారు.
నీతిమంతుడు కాదని అంటున్నారు అంటారు.
అవునా కదా? ఆయన నీతిమంతుడే. సమాజం ప్రకారం ఎవరు నీతిమంతుడే.
నీతిమంతుడు. ఇందులో కూడా చాలా మంది ఉన్నారు నీతిమంతులు.
అవునా కదా? ఇప్పుడు సైన్స్ ప్రకారం భూమిని దాని పునాదుల మీద స్థిరముగా స్థిరపరిచిన వాడు ఎవరు?
దేవుడు దేవుడు
కదలకుండా దేవుడు అని చెప్పాడు. మరి నువ్వు అనుకున్నట్టు అది కదలలేదని నువ్వు అనుకుంటున్నావు. అది ఏ ఏ ఏ చట్టం ప్రకారం, ఏ బుక్ ప్రకారం అనుకుంటున్నావు నువ్వు? సైన్స్ ప్రకారం అనుకుంటున్నావు.
సైన్స్ ప్రకారం అనుకుంటున్నారు.
కానీ బైబిల్ ప్రకారం ఏంటది?
నిలిచివాడే నడవదు.
దీనికి విరుద్ధంగా ఉంది. అంటే మనం ఏమనుకుంటున్నాం అంటే, మనం ఏమనుకుంటున్నాం, బైబిల్ బాగా వివరించే వ్యక్తిని ఏమనుకుంటున్నాం?
జ్ఞాని జ్ఞాని అనుకుంటున్నాం.
జ్ఞాని అనుకుంటున్నాం. అది నీ ఆలోచన. అవునా కదా?
దేవుడు ఆలోచన ప్రకారం
దేవుడి ఆలోచన కాదండి. అవునా కదా? బైబిల్ విని నేర్చుకునే వాళ్ళందరూ కూడా నీతిమంతులు కాదు, జ్ఞానులు అంతకంటే కాదు, వివేకులు
కాదు.
అంతకంటే
అంతకంటే కాదండి. కొంతమంది ఏమన్నారంటే ఇలాగా బైబిల్ బాగా నేర్చుకొని బైబిల్ బాగా నేర్చుకొని యూట్యూబ్లో కొంతమంది ఏమంటున్నారంటే బైబిల్ని తిడతా ఉంటున్నారు, బైబిల్ మీద అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు.
మాట్లాడుకో.
వాళ్ళు ఏమన్నా మూర్ఖుల నోరు మూయించుట
దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
దేవుని చిత్తం అంటున్నారు. ఏంటి?
మూర్ఖులను దేవుని చిత్తం.
మూర్ఖుల నోరు మూయించుట. అందుకోసం ఏం చేయాలంటే బైబిల్ బాగా నేర్చుకోవాలి, మూర్ఖుల నోరు మూయించాలి. అవునా కదా? అసలు మూర్ఖుల నోరు మూయించడం అంటే ఏంటి? ఇప్పుడు ఎవరైనా చెప్పారనుకోండి, ఇప్పుడు నేను ఉన్నాను, మనమే ఉన్నాం, క్రైస్తవులు ఉన్నారు, అందరు క్రైస్తవులు ఉన్నారు.
రక్షణ.
యూట్యూబ్లో ఎవరో పరిశుద్ధ గ్రంథాన్నో దేవుని తిట్టాడు. తిట్టిన తర్వాత దే బైబిల్ బాగానే నేర్చుకొని మనం ఏం చేయాలంటే వాళ్ళకి రిప్లై ఇస్తున్నాం.
సమాధానం.
సో రిప్లై ఇచ్చినప్పుడు మనం ఏమంటున్నామంటే, ఏమంటే నేను మూర్ఖుల నోరు మూయిస్తున్నాను, ఎందుకంటే బైబిల్ ప్రకారం
అది
చేయమన్నారా దేవుడు?
మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం, ఆ చిత్త ప్రకారం నేను చేస్తాను అంటున్నాం.
చెప్తాం.
అసలు ఏ నోరు మూయించమన్నారు? అసలు నోరు మూయించడం అంటే ఏంటి అని మనం బైబిల్ ప్రకారం తెలుసుకోవాలండి. ఒకటో పేతురు
నీకేం కావాలి?
ఒకటో పేతురు రెండు పదిహేను ఒకటో పేతురు రెండు పదిహేను అండి.
ఏలయనగా
ఏలయనగా
మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు
స ఒక నిమిషం అండి. ఏలయనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై.
యుక్త ప్రవర్తన
అజ్ఞానముగా
పుట్టినోట్లో
అజ్ఞానముగా
అజ్ఞానముగా మా-
ఏముంది?
నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాలము వలన
మేలు చేయవారై. ఆ, రెండోదక్క రెండోది
రెండోదక్క
మేలు చేయువారై.
మేలు చేయవారై
చేయువారై.
మేలు చేయువారే. అంటే యుక్త ప్రవర్తన అంటే ఏంటి?
మేలు
మంచి ప్రవర్తన,
మేలు చేయవారై
మేలు చేయువారు.
మేలు చేయువారే. యుక్త ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన మనకు తెలుసు, అవునా కదా?
మంచి ప్రవర్తన, మేలు చేయాలి, మంచి
మళ్ళీ చదవండి పదిహేను వచనం అండి.
ఏలయనగా ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
అజ్ఞానముగా
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై, యుక్త ప్రవర్తన అజ్ఞానముగా మాట్లాడుతూ
యుక్త ప్రవర్తన మేలు చేయవారై
అజ్ఞానంగా
మాట్లాడు
మూర్ఖుల నోరు మూయ
మాట్లాడు మూర్ఖుల
మాట్లాడు మూర్ఖుల నోరు
మూర్ఖుల నోరు మోయ
మోయుట
మూయుట
దేవుని చిత్తము.
దేవుని చిత్తం.
దేవుని చిత్తము. అర్థమైందండి? మనకేం అర్థమైంది ఇక్కడ? మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
మూర్ఖుల నోరు మూయించటం అంటే ఏంటి అసలు? మరొకసారి ఏలయనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై,
మేలు చేయువారై.
యుక్త ప్రవర్తన గలవారై ఉండుటయే దేవుని చిత్తం. మీరు యుక్త ప్రవర్తన నడిచినప్పుడు వాళ్ళకి ఏమర్థమైందంటే నోరు, ఆ మూర్ఖుల నోరు ఏమవుతుందంటే మూసేస్తుందంటే.
ఆటోమేటిక్గా మూతపడిపోతారు.
ఇప్పుడు మీరు వెళ్ళి కోడేసారి వెళ్ళి యూట్యూబ్లో డిబేట్ పెట్టి వాళ్ళు వాళ్ళు చెప్పేటన్నిటికీ సమాధానం చెప్తే మనం ఏమనుకుంటున్నాం?
సమాధానం ఇవ్వక్కర్లా, ముగించడం అనుకుంటున్నాం.
జ్ఞానం
ఆ కోడేసార్ చాలా జ్ఞానవంతులు, అందుకే వాళ్ళు చెప్పేటువంటి మూర్ఖుల నోరు మూయించారు అని అనుకుంటున్నాం. మన గురించి ఎవరైతే మూర్ఖంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఏం, మన ప్రవర్తన ద్వారా ఏం చేయాలి?
సమాధానం
సమాధానం ఇస్తే వాళ్ళ ఏమవుతుంది? నోరు
మూస్తాం.
వాళ్ళ నోరు మూయించినట్టు అంటండి, అవునా కదా? ఇప్పుడు అదే పన్నెండవ వచనం చూడండి.
అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషి
అన్యజనులు మిమ్ములు ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి ఆ ఆ
ఆ విషయంలో వారు సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శదినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బ్రతిమాలు కొంచున్నాము.
ఆ ఆ బతిమాలు కొంచున్నాను.
మనుషులు నియమించి నియమించి ప్రతి కట్టడకును
సరిపోతుంది. మరి అర్థమైందండి మీకు? అన్ని జనులు మిమ్మల్ని మిమ్ములను ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఈ దూషిస్తున్నారంటే వీళ్ళు ఎవరని?
వారిని బట్టి
మూర్ఖులని.
ఆ విషయంలో వారు మీ సత్క్రియలు చూచి దుర్మార్గులను దూషించు.
అన్ని జనులు మిమ్మల్ని ఏమని దూషిస్తున్నారు? దుర్మార్గులని దూషిస్తున్నారు. అవునా కదా? మూర్ఖులు వాళ్ళు దుర్మార్గులను దూషిస్తున్నారు.
ఆ విషయంలో సత్క్రియలు చూసి మీ సత్క్రియలు చూసి వాటిని బట్టి దర్శిదినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను.
ఆ విషయంలో ఆ విషయంలో ఆ, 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 బతిమాలుకొంచున్నాను. ఎవరైతే మిమ్మల్ని దూషిస్తున్నారో, మూర్ఖంగా మీరు మిమ్మల్ని తిడుతున్నారో వాళ్ళ మధ్య మీరు ఏం చేయాలంటే సత్ప్రవర్తన కలిగి ఉండితే వాడికి ఏమవుద్దంటే దేవునికి మహిమ.
సత్ప్రవర్తన కలిగి ఉండాలి, దేవునికి మహిమపరిచినట్లు
ఎప్పుడు మహిమపరుస్తారు?
దర్శనం.
దర్శిందని మన అర్థమైందా మీకు? ఎవరైతే మిమ్మల్ని దూషిస్తున్నారు వాళ్ళంతా ఎవరు?
మూర్ఖులు.
మూర్ఖులు. మిమ్మల్ని దూషిస్తున్నారు. వాళ్ళ మధ్యలో మీరు ఎలా ఉండాలి?
సత్ప్రవర్తన కలిగి
సత్ప్రవర్తన కలిగి. దూషించేవాడు మళ్ళీ మీరు వెళ్ళి సమాధానం చెప్పక్కర్లా.
చెప్పవసరం.
అర్థమైందా మీకు?
అర్థమైందా?
మిమ్మల్ని అన్ని జనులు ఏం చేస్తున్నారంటే దూషిస్తున్నారు.
దూషించ
వాళ్ళు మూర్ఖులు, వాళ్ళకేం తెలీదు.
అవును.
మీరు ఏం చేయాలంటారంటే మీరు వెళ్ళిపోయి వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు. మీరేం చేయాలి?
అక్కర్లా. నీ ప్రవర్తన
సత్ప్రవర్తన గలవారై
వాళ్ళ నోరు మోయించాలి.
మూర్ఖులు అని మిమ్మల్ని ఏం చేస్తున్నాను?
బతిలాడుకుంటున్నాం.
బతిమలు ఆడుకుంటున్నారు. అంటే ఇప్పుడు మూర్ఖుల నోరు మోయించడం అంటే ఏంటి?
మన ప్రవర్తన
సత్ప్రవర్తన గలవారై
ఉండటమే
ఉండటమే మూర్ఖుల నోరు మోయించాలి.
అంటే వీళ్ళు ఇతను ఎవరో? సత్ప్రవర్తన గలవారే ప్రవర్తించే వాళ్ళంతా ఎవరు?
జ్ఞానులు.
జ్ఞానులు, వివేకము గలవారండి.
జ్ఞానులు కలవారు.
అర్థమైంది? ఇప్పుడు ఏది జ్ఞానం? సత్ప్రవర్తన కలిగి మూర్ఖుల నోరు మూయించుటయే జ్ఞానము, వివేకం.
జ్ఞానం.
అవునా కదా? అంతేనా? జ్ఞానం అంటే ఏది?
ప్రవర్తన కలిగి ఏంటి?
వివేకం అంటే ఆయన యందు భయము భక్తి కలిగి ఉండుటయే జ్ఞానమునకు
వివేకం.
మూలం.
మూలము. జ్ఞానులు ఎవరు? దేవుణ్ణి పూజించారు. అవునా కదా? తూర్పు దేశ జ్ఞానులు వచ్చి ఏం చేశారు?
దేవుని పూజించారు జ్ఞానులే.
ఇప్పుడు ఇదే విషయాన్ని మనం బయటికి వెళ్ళి తీసుకెళ్ళి చెప్పామండి. జ్ఞానులు ఎవరంటే దేవుణ్ణి పూజించి ఆయన సత్య ప్రకారం నడుచుకున్న వారే జ్ఞానులు అని చెప్పాము.
జ్ఞానులు అని చెప్పారు.
ఇప్పుడు బయట చెప్తూ ఊరుకుంటారా?
ఊరుకోరు.
అంటే మీరే జ్ఞానులండి, మేము జ్ఞానులు కాదు అంటారు. అవునా కదా? ల్యాబ్లో అంత కష్టపడి అన్ని కనిపెడుతున్న వాళ్ళందరూ జ్ఞానులు కాదు, మీరే
జ్ఞానులు
జ్ఞానులు అన్నసరికి మనం బైబిల్ ప్రకారం ఎవరు జ్ఞానులనే చూడాలి.
చూడాలి.
వివేకం గలవారు అన్నసరికి ఎవరికి వివేకం గలవారని చూడాలి.
ఎవరు వివేకాలు ఉందో చూడాలి.
అంటే వేరే వేరే బుక్లో వేరేది రాశారు కాబట్టి అది ఇక్కడ పనిచేయదు.
పని చేయదు.
అవునా కదా? భూమి ఎన్నటికీ కదలగ అన్న అన్నారు, మరి ఇక్కడ కదులుతుంది. అది వాళ్ళ జ్ఞానం. అది వాడిని జ్ఞానం అను జ్ఞానం మనం అనం.
వాళ్ళ జ్ఞానం అది. మనం చూసుకోకూడదు.
అవునా కదా? కానీ ఇక్కడ బైబిల్ ప్రకారం జ్ఞానులు ఎవరు?
దేవుని కట్టడలను అనుసరించి
దేవుణ్ణి అనుసరించి కట్టడలు అనుసరించి నడిచే ప్రతి ఒక్కరు కూడా జ్ఞానులు.
సత్ప్రవర్తన కలిగి జీవించే
ఇక్కడ చెప్పేవారి కంటే విశేషమైన జ్ఞానం గలవారు ఎవరు?
వినేవాళ్ళు, ప్రవర్తించే విని ప్రవర్తించేవాళ్ళు.
ప్రవర్తించే వాళ్ళే. అర్థమైందా? ఇప్పుడు పెద్ద బోధకుడు అంటే ఎవరు అనాలి?
బాగా ప్రవర్తించారు.
నిన్న సార్ చెప్పారు కదా, ఇంటర్నేషనల్ బోధకులు అని అన్నారు.
వాక్య ప్రకారం
ఇంటర్నేషనల్ బోధకులు అంటే ఎవరు? వాక్యం ప్రకటించేవాళ్ళు కాదు, ప్రవర్తించే వాళ్ళే
ఇంటర్నేషనల్
ఆ,
ఇంటర్నేషనల్
వాళ్ళు.
జ్ఞానులు. అర్థమైందా? బోధకులు
జ్ఞానం.
జ్ఞానులు.
జ్ఞానులు అంటే ఏది జ్ఞానము? ఎవరు జ్ఞానులు? ప్రవర్తించి పాటించి నడిచేవారే
జ్ఞానులు
జ్ఞానులు, వివేకము కలిగిన వారు.
జ్ఞానులు, వివేకము కలిగిన వారు. అందుకని ప్రకటించేవాడు జ్ఞాని, వినేవాడు జ్ఞాని,
కాదు.
కాదు.
చదివేవాడు
కాదు.
కాదు కాదు.
జ్ఞాని కాదు, రీసెర్చ్ చేసేవాడు కాదు, పాటించేవాడే,
కాదు. పాటించేవాడే జ్ఞాని,
వాక్య ప్రకారం పాటించేవాడు
పాటించి ప్రవర్తించేవాడే జ్ఞాని, జ్ఞానం గలవాడు, వివేకం
జ్ఞాని.
కలిగిన వాడు.
కలిగిన వాడు. రోజు దేవుని సన్నిధికి వచ్చి వాక్యం విని ప్రవర్తిస్తా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. ఇతన్ని చూసి చాలా జ్ఞానరాని ఎవడన్నా అంటాడా?
అందరూ
అనరండి, అనరు. నువ్వు అక్కడ కూర్చున్నా జ్ఞానే, ఎక్కడ కూర్చున్నా జ్ఞానే.
ప్రవర్తించేవాడు.
ప్రవర్తించేవాడు ప్రవర్తించేవాడు ఎక్కడున్నా జ్ఞానే, ప్రవర్తించిన వాడు ఎక్కడున్నా అజ్ఞానే. అవునా కాదా? ఎన్ని పుస్తకాలు చదివినా నువ్వు అజ్ఞానే. బైబిల్ ప్రకారం జ్ఞానులు ఎవరు?
వద్దన్న.
సరేనండి, వాక్యం చిన్న వాక్యం దేవుడు దీవించును కాక. చిన్న ప్రార్థన చేసుకోండి. పరలోకమందున్న మాకు తండ్రి, ఇప్పటివరకు కూడా మీ జ్ఞాన గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నేర్చుకున్నాం తండ్రి.
కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
ఈ మాటల ద్వారా మేము ప్రవర్తించే భాగ్యాన్ని మా అందరూ కూడా దయచేసి తండ్రి. తండ్రి ఇంకా మీ మీ మాటల ప్రకారం ప్రవర్తించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు నామం చిన్న ప్రార్థన మనం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.